హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ, మనం బయట నుంచి తెచ్చుకునే స్ట్రీట్ స్టైల్లో మిరపకాయ బజ్జీ చేయబోతున్నానండి. వాతావరణం చలచలగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా మిరపకాయ బజ్జీ వేసుకుని తిన్నామంటే ఆ మజాయే వేరు కదండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్ట్రీట్ స్టైల్లో వచ్చే టేస్ట్ కంటే అంతకు మించి బాగుంటుందండి మనం ఇప్పుడు చేసే మిరపకాయ బజ్జీ. ఇక లేట్ చేయకుండా వేడివేడి మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నీట్గా క్లీన్ చేసుకున్న పెద్ద సైజున్న మిరపకాయల్ని తీసుకోవాలండి. చూసారు కదా, చాలా తాజాగా ఉన్నాయి మిరపకాయలు. నేను ఇక్కడ ఒక పది వరకు తీసుకున్నానండి. నేను ఇక్కడ మిరపకాయలో ఉన్న లోపల గింజల్ని తీసేస్తున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే గింజలు ఉంచుకుని బజ్జీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిగిలిన వాటిని కూడా లోపలున్న గింజలను తీసేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మిరపకాయ లోపల స్టఫింగ్ చేయడానికి ఒక సింపుల్ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకుందాము. వన్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదా, గ్రైండ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ పొడిని పచ్చిమిరపకాయ లోపల స్టఫింగ్ చేసుకుందాము. మామూలుగా వాము మాత్రమే స్టఫింగ్ చేసుకుంటారండి మిరపకాయల్లోని. ఇలా నేను చెప్పిన విధంగా పొడి చేసి చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పొడి చేసి వేయడం వల్ల మిరపకాయ బజ్జీ మనం తినేటప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, మిరపకాయల్లో స్టఫింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని వన్ కప్పు వరకు శనగపిండి తీసుకుందాము, జల్లించుకున్నది. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకుందాము. కొద్దిగా నలిపి వేసుకుందామండి, ఫ్లేవర్ బయటకు వస్తుంది. వాము వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేస్తున్నానండి. క్రిస్పీనెస్ రావడం కోసం వన్ స్పూన్ వరిపిండి వేస్తున్నాను. ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి పిండి అనేది. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము టేస్ట్కు తగ్గట్టుగా. అలాగే వన్ స్పూన్ వరకు కస్తూరి మేతి వేసుకుందాము. కస్తూరి మేతి వేసుకునేటప్పుడు కొద్దిగా నలుపుకుని వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు బజ్జీలోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాము. వేయించుకున్న పల్లీలు త్రీ స్పూన్స్ వరకు వేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు కారం వేసుకుందాము. ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసుకుందామండి. హాఫ్ చెక్క తీసుకుని పిండుకుని వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బజ్జీ వేసుకుందాము.
మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక గ్లాస్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒక మిరపకాయ తీసుకుని ఈ పిండిలో డిప్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసినట్లయితే మిరపకాయ బజ్జీ చాలా బాగా వస్తుందండి. అలాగే మనం మిరపకాయ బజ్జీ వేయడానికి వీలుగా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ మిరపకాయ బజ్జీని ఆయిల్లో వేసేసుకుందాము. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే వేసుకోవాలండి. మిరపకాయ బజ్జీ ఎప్పుడు కూడా స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేశారంటే ఆయిల్ అనేది తొందరగా పీల్ చేసుకుంటుంది. వీటిని టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, మిగతా మిరపకాయ బజ్జీలను కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు వీటి లోపల స్టఫింగ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిరపకాయ బజ్జీ తీసుకుని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మసాలా ఇందులో వేసుకోవాలి. చూసారు కదండి, స్టఫింగ్ అయితే చక్కగా చేసేసుకున్నాము. మిగతా బజ్జీలను కూడా ఇలానే స్టఫింగ్ చేసేసుకోవాలి. అసలు బజ్జీ కనుక ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ మజాయా వేరు. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే వేడివేడి మిరపకాయ బజ్జీ ప్రిపేర్ చేసేసుకున్నాము ఇంట్లోనే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని, మీ ఇంట్లో వాళ్ళతో ఎంజాయ్ చేయండి. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.